హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. ఫస్ట్ అయితే కొద్దిగా పేస్ట్ని ఇలా తీసుకోండి. అలాగే కొద్దిగా వ్యాజ్లిన్ కూడా తీసుకోండి. ఎందుకు అని అంటే చెప్తాను. ఈ రెండింటిని ఇలా బాగా కలిపేసేయండి. మనం వంట చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున చెయ్యి అనేది కాలుతూ ఉంటుంది. ఏదైనా పెన్నం తగిలి కానీ డేక్ష తగిలి కానీ మనకి బొబ్బ అనేది వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలా వచ్చినప్పుడు మనకి కాలినప్పుడు బొబ్బ రాకముందుగానే మనకి కాలిన వెంటనే ఈ విధంగా కొద్దిగా పేస్ట్ను అలాగే వ్యాజ్లిన్ని కలిపి అప్లై చేయండి. ఇలా అప్లై చేయడం వల్ల మనకి అక్కడ బొబ్బ అనేది రాదు. అలాగే మనకి బొబ్బ రాకుండా అలాగే కాలిన గాయం కూడా లేకుండా ఉంటుందన్నమాట. అయితే వెంటనే అప్లై చేయాలి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా అక్కడ మచ్చ కూడా ఏర్పడదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో మగవాళ్ళు ఇలా షేవింగ్ కిట్ని అయితే తెచ్చుకుంటారు కదా. దీన్ని వాళ్ళు తీసుకున్న తర్వాత ఇంకా మనం ఇది ఉత్తది ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయద్దండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ అయితే దీంట్లో ఉండే ఇలాంటిది ఎక్స్ట్రా ఉండేదంతా తీసేసేయండి. ఇది గట్టిగా ఒక బాక్స్ మాదిరి ఉంది చూడండి, ఎంత గట్టిగా ఉందో, చాలా గట్టిగా ఉంటుందన్నమాట. దీన్ని మనము పడేయకుండా మనము ఇలా వాడుకోవచ్చు అనమాట. మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన ఆయిల్ డబ్బాలు అవి ఇవి పెడుతూ ఉంటాం కదా. అలా పెట్టినప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ పైన పెట్టేసామంటే దానికంతా ఆయిల్ ఆయిల్ అంటుతూ ఉంటుంది, జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా దీంట్లో కనుక పెట్టేసామనుకోండి, మనకు ఆయిల్ అనేది అంటదు, అలాగే జిడ్డు కూడా అంటదు, అలాగే నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, మనం దీంట్లో పెట్టడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. ఆయిల్ అనేది డ్రెస్సింగ్ టేబుల్కు అస్సలు అంటదన్నమాట. దానికి అంటిందంటే మళ్ళీ అది తూడ్చాలంటే అంత జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. మళ్ళీ అదొక పని అనమాట. దీంట్లో కనుక పెట్టేసుకున్నామనుకోండి, ఎక్కువ గలీజ్గా అయిపోయినప్పుడు లేదంటే జిడ్డుగా అయిపోయినప్పుడు దీన్ని తీసి పడేయచ్చు అనమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి డబ్బాలు మీరు ఎలా చేస్తారనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదా. మనము ఎప్పుడైనా సరే మ్యాచింగ్ డ్రెస్కి మనకి రెండు రెండు రకాల ఉన్నాయనుకోండి, రెండు కలర్స్ ఉన్నాయనుకోండి డ్రెస్సు, అది మనము మ్యాచింగ్ డ్రెస్కి ఇలా రబ్బర్ బ్యాండ్ కూడా మ్యాచింగ్ కావాలి అన్నప్పుడు, లేదంటే చేతికి కూడా కొద్దిగా ఏదైనా వెరైటీగా ఉండాలి అన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఇలా రబ్బర్ బ్యాండ్స్ని అయితే తీసుకోండి. ఇలా ఒక దాంట్లో నుంచి ఒకటి దూచేసి తర్వాత దీన్ని మనం చేతికి వేసుకున్నాం అనుకోండి, హ్యాండ్కి ఇలా ఉంటుందన్నమాట. మనకి కొద్దిగా ఫ్యాషన్గా కనిపిస్తూ ఉంటుంది, అలాగే చూడ్డానికి కూడా బాగుంటుంది, అలాగే చాలా చక్కగా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగుందో కదా. ఈ విధంగా వేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకి కొత్తగా వెరైటీగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసేయండి. స్టవ్ పైన ఈ విధంగా ప్యాన్ పెట్టేసేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అయితే వేయండి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు పల్లీలను అయితే వేయండి. ఇది ఏంటి అంటే చట్నీ అనమాట. దోశలేకి, ఇడ్లీలేకి, పొంగనాల్లేకి, అలాగే పొంగలిలేకి, ఉప్మాలేకి, పెసరట్లేకి, దేంట్లేకైనా సూపర్గా ఉండే చట్నీ అనమాట. ఇది కనుక ఒక్కసారి తిన్నామంటే ఇంకా ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. ఇంకా పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోనే కొబ్బరి, అలాగే పుట్నాల పప్పు ఉంటాయి కదా, అవి కూడా ఒక కప్పు వేసేసుకోండి. వేసేసుకొని ఈ విధంగా కొద్దిగా దూరగా వేయించుకోండి. తర్వాత దీంట్లోనే ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. డైరెక్ట్గా వేస్తే మనకి పేలుతాయన్నమాట. అందుకని ఇలా తుంచి వేసేసుకొని ఇలా బాగా సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఈ చట్నీని ఒక్కసారి తిన్నారంటే మనకి ఇంకా జన్మలో మర్చిపోరనమాట, అంత బాగుంటుంది. మనకి ఎంత ఒక గిన్నెడు చట్నీనైనా ఈజీగా తినేస్తారనమాట, అంత బాగుంటుంది చట్నీ అయితే. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఈ విధంగా ఇంకా అది వేగేటప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసుకొని సపరేట్గా నానబెట్టి వేయకుండా దీంట్లోనే వేసేసుకోండి. వేసేసుకొని ఇంకా ఇది మనం మిక్సీ పెట్టడానికి ఎక్కువగా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే వీటన్నింటిని కలిపి ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లోకి ఈ మనం వేయించుకున్న వాటన్నింటినీ వేసేసుకోండి. తర్వాత దీంట్లోనే కొద్దిగా ఉప్పును కూడా వేసుకోండి, మనకి టేస్ట్కి సరిపోయినంత వేసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇలా పట్టేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే వాటర్ కూడా పోసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. మెత్తగా మిక్సీ పట్టేసామంటే చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో, ఈ విధంగా ఉంటుంది. అలాగే సూపర్గా ఉంటుందన్నమాట, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకైతే తీసుకొని ఇంకా పోపు పెట్టేసుకోండి. సూపర్గా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తర్వాత పోపు గింజలు వేసుకోండి. అలాగే కొన్ని ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇలా వేయించుకోండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇంకా దీన్ని తాలింపు పెట్టేసుకోవడం అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా మీరు దేంట్లోకైనా తినొచ్చు అనమాట. సూపర్గా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లొట్టలు వేసుకుంటూ తింటారనమాట, అంత బాగుంటుంది. ఇది చట్నీ తినడం కాదు, తాగుతారనే చెప్పొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇడ్లీల పైన వేసుకొని కనుక తిన్నామంటే ఇంకా అసలు ఎంత బాగుంటుందో. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకొని ఎలా ఉంది అనేది నాతో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం బంగాళదుంపల్ని కూర కానీ ఫ్రై కానీ ఉడకబెడుతూ ఉంటాం కదా, ఉడకబెట్టేటప్పుడు ఇలా కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి లోపల ఏదైనా పాడైపోయినది ఉన్నా ఇలా కనిపిస్తుంది అనమాట. మనకి ఇలా పాడైపోయినది ఉంటే కనిపిస్తుంది కాబట్టి మనం దాన్ని తీసేసుకోవచ్చు డైరెక్ట్గా అలానే ఉడకబెట్టకుండా. తర్వాత ఇలా కట్ చేయడం వల్ల మనకి బాగా ఉడుకుతుంది అనమాట లోపల బయట అంతా. లేదంటే మనకి సైడ్లకు మధ్యలో ఉడకకుండా సైడ్లకు అంతా మెత్తగా అయిపోతూ ఉంటుంది. అందుకోసమని ఇలా కట్ చేసి ఉడకబెట్టామంటే తొందరగా ఉడుకుతుంది, మొత్తం ఉడుకుతుంది అనమాట. ఇలా తర్వాత ఇంకా ఇవి మునిగేటట్టుగా వాటర్ పోసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసేసి ఒక్క రెండు రెండు విజిల్లు పెడితే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఎక్కువగా పెట్టకూడదు, ఎందుకంటే ఇవి కట్ చేసాం కదా, తొందరగా ఉడికిపోతాయి అనమాట. రెండో విజిల్ వచ్చేటప్పుడు ఆఫ్ చేసినా కూడా సరిపోతుంది. ఈ విధంగా అయితే ఉడకబెట్టేసుకోండి. మనం ఉడికిన తర్వాత ఇంక ఇవి చల్లారేంత వరకు వెయిట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. మనకి ఉదయం హడావిడిగా ఉంటుంది కదా, పిల్లలకి స్కూళ్ళకి టైం అవుతూ ఉంటుంది కదా, అందుకోసమని మనం వెంటనే కర్రీ చేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా ఫోర్క్ తోటి అయితే ఆ వేడిగా ఉండే వాటర్లో నుంచే ఇలా తీసేసుకోండి. చూడండి, ఇలా మనం తీసి పెట్టేసుకోవాలన్నమాట. తీసి పెట్టుకున్న తర్వాత దీన్ని పొట్టు తీయాలంటే కూడా చూడండి ఎంత పొగలు పోతున్నాయో, ఇది వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా వెయిట్ చేయకుండా తీసుకున్న వెంటనే ఈ విధంగా ఫోర్కుకు గుచ్చేసుకొని తర్వాత ఈ విధంగా పొట్టు తీసామంటే చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. టైం అనేది సేవ్ అవుతుంది, మనం పొట్టుని ఈజీగా తీసేయచ్చు. అలాగే మనకి ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఈ విధంగా తీసేసుకొని మనము వెంటనే దీన్ని కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం చల్లారేంత వరకు ఉండాలంటే చాలా సేపు పడుతుంది. మనకి ఉదయం ఎంత బిజీగా ఉంటామో తెలుసు కదా, పిల్లలకి స్కూల్ టైం అవుతూ ఉంటుంది, భర్తలకి ఆఫీసులకి టైం అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం తొక్కను తీసేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు టీ తాగుతూ ఉంటాం కదా, టీ తాగేటప్పుడు ఈ విధంగా అయితే చెయ్యండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే థిక్గా వస్తుంది, అలాగే కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ట్రై చేయండి. మనం ఫస్ట్ పాలను పెట్టేసుకొని దాంట్లో కొన్ని పా కొన్ని నీళ్ళు, అలాగే టీ పొడి, చక్కెర వేసి ఇలా ఉడకనిస్తాం కదా. ఇలా ఉడికేటప్పుడు సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. బాగా కలర్ అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా కలర్ వచ్చేటప్పుడు ఇంకా బాగా కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని కొద్దిగా వేసేసుకోండి. ఇలా కొద్దిగా వేసేసుకొని మనం కలుపుకున్నామనుకోండి, ఆ టీ అనేది టేస్ట్ మారిపోతుంది అనమాట. ఎందుకంటే కాఫీ ఫ్లేవర్ వస్తుంది, అలాగే స్మెల్ బాగుంటుంది. అలాగే చూడండి థిక్గా అంటే చిక్కగా అయిపోయిందనమాట. మనం బయట ఎక్కడైనా తాగితే కొన్ని చోట్లలో చాలా బాగుంటుంది కదా టీ అనుకుంటూ ఉంటాం కదా, చిక్కగా అందు అలా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకొని తాగడం అంటే నాకు చాలా ఇష్టము, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం చపాతీ పిండి చే చపాతీని చేసుకున్నప్పుడు పిండి మిగిలిందంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, ఇలా ఒక గిన్నెలో కానీ బాక్స్లో కానీ పెట్టేస్తాము. పెట్టేసినప్పుడు ఆ పిండిని మళ్ళీ మనం చేసుకోవాలని తీసామనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా వెయిట్ చేయాలి. అది కూలింగ్ తగ్గాలి, తర్వాత దాన్ని మనము చపాతీలు చేసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వస్తుంది. అంతసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ టూ మినిట్స్లోనే చేసేసుకోవాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఒక కుక్కర్ తీసుకోండి. ఆ కుక్కర్లో ఈ విధంగా మనము ఆ చపాతీ పిండి ఉండే గిన్నెను పెట్టేసేసి ఇంకా కొద్దిసేపు ఒక టూ మినిట్స్ లేదంటే ఒక వన్ మినిట్ వెయిట్ చేయండి. ఇలా వాటర్ వేడెక్కుతాయి కదా ఒక్క నిమిషంలోనే, అప్పుడే ఇంకా ఆఫ్ చేసేసేయండి స్టవ్. తర్వాత ఆ గిన్నెనైతే తీసుకోండి. ఇంకా పిండి అయితే నార్మల్ స్టేజ్కు వచ్చేస్తుంది అనమాట. చల్లగా ఉండేది అదంతా కూలింగ్ తగ్గిపోయి నార్మల్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయిపోతుంది. ఇప్పుడు మనం వెంటనే చపాతీలు కావాలంటే చపాతీలు, పూరీలు కావాలంటే పూరీలు, ఏది కావాలంటే అది రుద్దేసుకోవచ్చు అనమాట. మనము ఇంకా ఇది కూలింగ్ తగ్గాలి, చాలా టైం పడుతుంది అని వెయిట్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారు చపాతీ పిండిని వెంటనే చేసుకోవాలన్నప్పుడు నాతో కమెంట్ చేయండి. మనం చపాతీ పిండిని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే చేయాలంటే అది రాదు. అలాగే గట్టిగా ప్రెస్ చేసి రుద్దాలన్నమాట. అంత గట్టిగా రుద్దడం వల్ల చేతులు కూడా నొప్పిలు పుడుతూ ఉంటాయి. అందుకోసమని ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా చేసుకున్నారంటే సరిపోతుందన్నమాట. లేదు అని అంటే ఇలా చపాతీ పిండి ముద్దని కూడా ఈ విధంగా కుక్కర్ మూతకు పెట్టేసి, మనం ఎలాగో కుక్కర్లో వాటర్ పోసాం కదా, ఆ ఆవిరికి ఒక్క నిమిషం పెట్టేసినా కూడా ఇది మళ్ళీ పిండి అనేది నార్మల్ స్టేజ్కి వస్తుందన్నమాట గట్టిగా ఉన్నప్పుడు. ఇలానైనా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా పిండి ఇలా మనం ముద్దలు ముద్దలే చేసుకోవాల్సిన అవసరం లేదు. బాల్స్ లాగా డైరెక్ట్గా పిండిని అంతా పెట్టేసేసి కూడా వేడి చేయొచ్చు అనమాట. వేడి చేసామంటే అది కూడా నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఎలా అయినా సరే గిన్నెలోనైనా పెట్టేసేయండి, లేదంటే ఇలానైనా పెట్టేసేయండి అనమాట. ఇలా చేసుకున్నామంటే మనం చపాతీని అయితే వెంటనే చేసుకోవచ్చు. అలాగే పిండి కూడా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. మనం ఆవిరికి వేడి ఎక్కుతుంది కదా, అందుకోసమని పిండి కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. రుద్దడానికి కూడా మనం ఎన్ని చపాతీలు వంద చపాతీలు రుద్దినా సరే చేతులు కూడా నొప్పి పుట్టవు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం దోశకు నానబెడుతూ ఉంటాం కదా, దోశకు నానబెట్టేటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ఫాలో కండి. మనము ఇంట్లో దోశలు వేసుకున్నప్పుడు మన ఇంట్లో షుగర్ పేషెంట్లు ఉన్నారనుకోండి, దోశలు ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే అవి బియ్యంతో చేస్తాం కదా, షుగర్ ఎక్కువగా అవుతుందనేసి దోశలు తినడానికి ఇష్టపడరు. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి. మనము షుగర్తో షుగర్ పేషెంట్లు ఇంట్లో ఉన్నప్పుడు మనకి షుగర్ హై అవుతుంది అనే టెన్షన్ లేకుండా మనం నానబెట్టేటప్పుడే మెంతుల్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసేసి నానబెట్టేసేయండి బియ్యంలో. నానబెట్టడం వల్ల షుగర్ అనేది ఎక్కువ కాదనమాట. మనం దోశలు తిన్నా టెన్షన్ లేకుండా తినేసేయచ్చు. షుగర్ పేషెంట్లు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న బౌల్ని ఇలా ఒక బౌల్ని అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్, మనం తలకు పెట్టుకుంటాం కదా ఆయిల్, ఆయిల్ని అయితే వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంత శనగపిండిని వేయండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంత వన్ పసుపు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత పెరుగును వేసేసి బాగా కలిపేసేయండి. ఆయిలు, తర్వాత శనగపిండి, అలాగే పసుపు, పెరుగు, ఇంకా ఏం వాటర్ అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్ ఉంది పెరుగుంది కాబట్టి. ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా క్రీమీ క్రీమీగా కలుపుకోవాలన్నమాట. మనకి ఇంకా కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఆయిల్ అయినా వేసుకోండి, లేదంటే పెరుగైనా వేసుకోండి, కానీ వాటర్ వేయకుండా కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఫేస్కి అప్లై చేసామనుకోండి, మన ఫేస్ పైన ఉండే నల్ల మచ్చలు పోతాయి. చాలామందికి మొటిమలు వచ్చేసి నల్ల మచ్చలు ఏర్పడి ఉంటాయి కదా, ఆ మచ్చలు అనేది పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే మన ఫేస్ కూడా చాలా గ్లోగా తయారవుతుంది, అందంగా కనిపిస్తుంది. అలాగే ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. మనము పసుపు వేయడం వల్ల ఫేస్ అనేది ఇంకా గ్లో వస్తుందన్నమాట. పెరుగు వల్ల మన స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుంది. అలాగే శనగపిండి వల్ల స్కిన్ అనేది టైట్గా అవుతుందన్నమాట. మనకి స్కిన్ టైట్గా అయిపోయి మనకు ఆయిల్ వల్ల మాయిశ్చరైజర్గా ఉంటుంది. స్కిన్ అనేది డ్యామేజ్ కాకుండా పగలకుండా మనకి స్కిన్ అనేది అది ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట ఆయిల్ అనేది. అందుకోసమని ఈ విధంగా ఆయిల్ ఇవన్నీ కలిపేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకున్నామంటే సరిపోతుంది. ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. ఇదంతా బాగా ఆరిన తర్వాత ఇంకా నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ అయితే చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కందిపప్పుని తెచ్చుకుంటాం కదా, కందిపప్పుని ఈ విధంగా కనుక స్టోర్ చేసామంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే పురుగు పట్టడము అలాంటిది ఉండదన్నమాట. ఫస్ట్ అయితే కందిపప్పుని ఇలా ఒక డబ్బాలు అయితే పోసేసుకోండి. ఎప్పుడైనా సరే మనం సరుకులను పోసేటప్పుడు ఆ డబ్బాను తడిగా లేకుండా చూసుకోండి. తడి ఉండిందంటే అవి పాడైపోతాయి కాబట్టి తడిగా లేకుండా చూసుకోండి. తర్వాత ఇలా కందిపప్పును పోసుకున్న తర్వాత ఈ కందిపప్పులో మనము బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకులను మన క్వాంటిటీని బట్టి కిలోకైతే ఒక రెండు మూడు, ఇంకా ఎక్కువగా ఉంటే ఒక నాలుగైదు బిర్యానీ ఆకులను అయితే పెట్టేసేయండి. ఇలా కందిపప్పులో పెట్టడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా కూడా కందిపప్పు అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట, పాడవదు, అలాగే పురుగు కూడా పట్టదు. వీలైతే అప్పుడప్పుడు ఎండకు ఆరబోసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది, నిమ్మకాయలు కూడా విపరీతమైన ధరలు ఉంటాయి. మరి నిమ్మకాయలు మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి పాడవకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. అలాగే మనం నిమ్మకాయలు తెచ్చుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయలను అయితే తెచ్చుకోండి. ఇలా గ్రీన్ కలర్ ఉండటమే మన ఆరోగ్యానికి మంచిదన్నమాట. పచ్చగా పండైపోయిన వాటికంటే ఇలా కొద్దిగా గ్రీన్ కలర్గా ఉండేటివే హెల్త్కి మంచిది. అందుకని ఇలాంటివే తెచ్చుకోండి. ఇవే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. తర్వాత ఇలాంటిది ఒకటి ప్లాస్టిక్ది ఏదైనా సరే డబ్బానైతే తీసుకోండి. దాంట్లో ఈ నిమ్మకాయలన్నింటినీ వేసేసేయండి. ఇలా నిమ్మకాయలను వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ నిమ్మకాయల్ని మనము మీ ఈ పండైన నిమ్మకాయల్ని మనం వాడుకోవచ్చు అనమాట. ఇంకా దీంట్లో నీళ్లు పోసేసేయండి ఈ డబ్బాలో. ఇలా నీళ్లు పోసేసుకోండి. ఇంకా నిమ్మకాయ ఏదైనా పడితే కనుక వేసేసేయండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఇలా చూడండి, ఇప్పుడైతే ఇంకా ఒక నిమ్మకాయ పడుతుంది, వేసేద్దాము. ఇలా నిమ్మకాయలు వేసి పెట్టేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే నిమ్మకాయలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు. అలాగే ఖచ్చితంగా ఈ ఈ వాటర్ని వన్ వీక్ ఒక్కసారైనా ఖచ్చితంగా చేంజ్ చేయాలన్నమాట. చేంజ్ చేయకపోతే అవి పాడైపోతాయి. అందుకని వాటర్ని అయితే మారుస్తూ ఉండండి. ఇంకా రెండు నెలలైనా కూడా నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ టిప్ అండి, సీజన్తో సంబంధం లేకుండా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చెరుకు రసం తాగాలనిపిస్తుందా? అయితే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. దాంట్లో ఈ విధంగా బెల్లాన్ని అయితే వెయ్యండి. ఒక ఒక చిన్న కప్పు అంత బెల్లాన్ని వేసేసేయండి. అలాగే కొద్దిగా పుదీనా, అలాగే ఒక చిన్న అల్లం ముక్కను కట్ చేసి వేయండి. చిటికెడంత సాల్టు, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసేసి కొన్ని వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇంకా దీంట్లో విత్తనాలు అవి పడితే ఏమైనా తీసేసుకోండి. ఇలా వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకున్నారంటే ఇంకా చెరుకు రసం అయితే రెడీ అయిపోయింది. మనం బయట చెరుకు రసం తాగితే ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్, అదే ఫ్లేవర్ ఉంటుంది. సూపర్గా ఉంటుంది. అసలు తెలియని వాళ్ళకి ఇది ఇస్తే చెరుకు రసం కాదు అంటే ఎవ్వరు నమ్మరు. సేమ్ చెరుకు రసం ఇది ఏ టేస్ట్ ఉంటుందో అదే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఏ సీజన్లోనైనా మనకు చెరుకు రసం తాగాలనిపించినప్పుడు తాగేసేయచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, నేనైతే ప్రతిరోజు ఈ విధంగా మనం పెరుగును తోడు పెట్టుకుంటాం కదా, తోడు పెట్టుకున్న తర్వాత ఆ మీగడ ఉంటుంది కదా పైన, ఆ మీగడంతా ఇలా తీసి పెట్టేస్తానమాట. ఇదే చూడండి, నాకైతే టెన్ డేస్కు ఇంత మీగడైతే వస్తుందన్నమాట. మరి మీరు కూడా పెరుగు పైన మీగడను తీసి పెడతారా లేదంటే తినేస్తారా కమెంట్ చేయండి. ఈ విధంగా తీసి పెట్టేసుకున్నామంటే మనం బయట నెయ్యి కొనాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇంట్లోనే మనమైతే నెయ్యిని రెడీ చేసుకోవచ్చు. మీకు నెయ్యి ఎలా తయారు చేయాలి కావాలంటే మీరు కమెంట్ చేయండి. నేనైతే ఫుల్ వీడియో ఎలా తీసుకోవాలి, ఎలా మనము స్టోర్ చేసుకోవాలి, ఎలా నెయ్యిని చేసుకోవాలి, మంచి స్మెల్ ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలనేది పూర్తిగా వీడియోనైతే చేసి మీకు పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము పెరుగు ప్యాకెట్ని అయితే తెచ్చుకుంటాం కదా, పెరుగు ప్యాకెట్ని తెచ్చుకున్న తర్వాత పెరుగు ఇంకా కొద్దిగా మిగిలిందనుకోండి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. కానీ డైరెక్ట్గా అలానే పెట్టేసామనుకోండి ఆ హోల్స్లో నుంచి స్మెల్ అంతా పోయి, అంటే మనం కట్ చేసి ఉంటాం కదా, హోల్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఆ ఫ్రిడ్జ్లో ఉండే స్మెల్ కానీ లేదంటే ఇంకా మనం బయట పెట్టిన స్మెల్ కానీ దాంట్లోకి పోయి పెరుగు అనేది స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి. అలాగే పెరుగు స్మెల్ కూడా ఫ్రిడ్జ్కి పట్టకుండా ఉండాలంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. మనం కట్ చేసిన చోట రబ్బర్ బ్యాండ్ వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇంకా పెరుగు అనేది ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెనైతే తీసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోయండి. ఒక గ్లాస్ వాటర్ పోసేసి దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ అంతని మెంతులను అయితే వేయండి. వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేయండి, తొందరగా ఉడుకుతాయన్నమాట. లేదు మాకు వెంటనే మేము నానబెట్టలేంత టైం లేదు అన్నప్పుడు ఇలా వెంటనే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు ఇవి బాగా ఉడకాలన్నమాట. ఎక్కువ టైం పట్టదండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే అయిపోతుందన్నమాట. అది సిమ్లో పెట్టేస్తే. హై ఫ్లేమ్లో అయితే ఒక టూ త్రీ మినిట్సే, కానీ మనకి అది నానబెట్టలే కాబట్టి ఉడకదు కాబట్టి సిమ్లో పెట్టేసుకొని ఉడకబెడుతున్నాను అనమాట. ఇలా ఉడికేటప్పుడు వాటర్ అనేది కలర్ ఈ విధంగా చేంజ్ అయిపోయి ఈ విధంగా కలర్ వస్తాయన్నమాట వాటరు. తర్వాత మెంతులు కూడా బాగా ఉడుకుతాయి. ఇంకా ఆ మెంతుల ఫ్లేవర్ మొత్తం ఆ వాటర్లోకి దిగుతుందన్నమాట. ఇంకా వాటర్ కూడా మంచి స్మెల్ ఉంటాయి. అలాగే ఈ వాటర్ని మనము ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఇంకా మనకి ఏమవుతుందంటే పీరియడ్స్ సరిగ్గా రాని వాళ్ళకు పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయి. అలాగే పీసీఓడి ప్రాబ్లం ఉండే వాళ్ళకు తగ్గుతుంది, పీసీఓడి ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. అలాగే దీన్ని రోజు తీసుకోవడం వల్ల హై షుగర్ ఉండే వాళ్ళకి షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అలాగే హెల్త్కు మంచిది. అలాగే వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వాటరు మనకు అమృతం లాంటిదని చెప్పొచ్చు. థైరాయిడ్ ఉండే వాళ్ళు ఈ వాటర్ను తాగకపోవడమే మంచిది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్. చూడండి, మనమైతే అరటి పండ్లని తిన్న తర్వాత తొక్కల్ని ఏం చేస్తాం, పడేస్తూ ఉంటాం కదా. కానీ అస్సలు పడేయదండి. ఈసారి నుంచి అరటి తొక్కల్ని ఈ విధంగా అయితే చెయ్యండి, మీరే ఆశ్చర్యపోతారు అవి చేసే అద్భుతాన్ని చూసి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంత అన్ని అరటిపళ్ళు తింటూ ఉంటారు కదా, ఆ తిన్న తొక్కల్ని పడేయకుండా ఈ విధంగా ఒక చోట వేయండి. ఇవి ఒక రోజు అయినా రెండు రోజులైనా కూడా పర్లేదు. ఈ విధంగా తొక్కల్ని అయితే తీసుకోండి. తర్వాత ఈ తొక్కల్ని ఇలా ఒక గిన్నె తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా మనం కత్తెరతో కట్ చేయాలన్నమాట. లేదంటే చేత్తోనైనా చిన్న చిన్నగానైనా తుంచైనా వేయండి ఒక్కొక్క తొక్కని. ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఏమవుతుందంటే చెప్తాను. మనం మనము ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ పెంచుతూ ఉంటాం కదా, ఆ ఇండోర్ ప్లాంట్స్ బాగా పెరగాలన్నా బాగా మొగ్గలు రావాలన్నా ఈ వాటరు అరటిపళ్ళ వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. ఈ తొక్కల్లో ఒక చెంబన్ని వాటర్ పోసేసి దీన్ని స్టవ్ పైన పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఈ వాటర్ ఉడికి ఈ మనము ఆ అరటి తొక్కల్లోదంతా ఆ వాటర్లోకి దిగుతుందనమాట. అరటి తొక్కల్లో చాలా మంచి మంచి విటమిన్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అవి మనం ఉడకబెట్టేసుకొని చల్లారిన తర్వాత మొక్కలకు పోసామంటే మొక్కలు బాగా పెరుగుతాయి, పువ్వులు కూడా బాగా వస్తాయి. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.